మహబూబాబాద్ జిల్లా సీరోల్ మండలం కాంపల్లి గ్రామంలో గత కొద్ది రోజులుగా జ్వరాలతో బాధపడుతున్న పిల్లల నుండి రక్త నమూనాలు తీసుకున్న డాక్టర్లు నీటి కలుషితం, తినే ఆహారం కలుషితం జరిగిందని అనుమానంతో ఆహారం ఆయా సెంటర్ల నుండి శాంపిళ్లను తీసుకున్న అధికారులు నీటి నిల్వలను బావులు, బోర్లు నుండి తాగునీరుని శాంపిల్ తీసుకొని 2 రోజులలో రిజల్ట్ చెప్తామని మాట్లాడిన అధికారులు. ఫుడ్ ఇన్స్పెక్టర్ ధర్మేంద్ర బృందం మహబూబాబాద్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మౌనిక ఎస్ఐ మహబూబాబాద్, సీరోల్ తహసీల్దార్ పున్నం చందర్, వారితో పాటు గ్రామ సర్పంచ్ ఎల్లమ్మ వెంకటవీరయ్య మరియు కార్యదర్శి కృష్ణకుమార్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ రవిరాథోడ్ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము మేము ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. నిన్న విజిట్ చేసినటువంటి 14 మంది పేషెంట్లలో మనకి ఆల్రెడీ 10 మందికి శాంపుల్స్ కలెక్ట్ చేయడం జరిగింది. మిగిలిన వాళ్ళని కూడా మొబిలైజ్ చేసుకున్నాము. వాళ్ళతో పాటుగా వేరే పిల్లలలో కానీ పెద్దవాళ్ళలో కానీ జాండీస్ ఉన్నట్టుగా సస్పెక్టెడ్ ఉన్న వాళ్ళందరికీ కూడా శాంపుల్స్ కలెక్ట్ చేయడం జరుగుతుందండి. సో ఈ శాంపుల్ కలెక్షన్ రిపోర్ట్ వచ్చిన ఈరోజు ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ వస్తుంది. రేపు మళ్ళీ మేము రిపోర్ట్స్తో పాటు అండ్ మెడిసిన్స్తో పాటు వచ్చి మళ్ళీ ఈ క్యాంపును రేపు కూడా కండక్ట్ చేస్తాము. అలాగే వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ ఇచ్చి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కూడా కల్పిస్తామని చెప్తున్నాము. Thank you.
నేను ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ మహబూబాబాద్ అండి. ఇప్పుడు సీరోలు ఎంఆర్ఓ గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ కాంపల్లి సొసైటీలో కళ్ళు శాంపిల్ తీయడానికి వచ్చామండి. ఇక్కడ కళ్ళు సొసైటీ పెద్ది మల్లయ్య గారు సొసైటీ ప్రెసిడెంట్ అండి. వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న ఏమంటారు కళ్ళుని వీళ్ళందరి ఆధ్వర్యంలో శాంపిల్ తీసామండి. ఈ శాంపిల్స్ మేము ఫర్దర్గా కెమికల్ అనాలిసిస్ కోసం వరంగల్లో ఉంటుందండి, ఆ ల్యాబ్కి పంపిస్తాం. తర్వాత ఆ రిపోర్ట్స్ కూడా మేము సార్ షేర్ చేస్తాం.
నమస్కారం అండి. నేను తహసీల్దారు పున్నం చందరు, సీరోలు మండలం. గత 2 రోజులుగా గ్రామంలో ఒక సుమారు 20 మంది వరకు సామాన్య విద్యార్థి స్థాయి నుంచి 25 సంవత్సరాల వరకు, 18 నుంచి 25 సంవత్సరాల వరకు 20 మంది వరకు ఈ కామెర్ల బారిన పడ్డట్టు మాకు సమాచారం వచ్చింది. అందులో భాగంగా మెడికల్ క్యాంపు కూడా మేము నిన్న మెడికల్ డిపార్ట్మెంట్కి ఇంటిమేట్ చేశాము. వారు ఇవాళ కూడా మెడికల్ క్యాంప్ తీసి పెట్టి శాంపుల్ తీసుకున్నారు. అందులో భాగంగా ఫుడ్ ఇన్స్పెక్టర్ గారిచే కూడా అన్ని మన గ్రామంలో మంచినీటి సౌకర్యాలు ఉన్న బావిలు కావచ్చు, తర్వాత ఓఎస్ఆర్ ట్యాంకులు కావచ్చు, మిషన్ భగీరథ వాటర్, తర్వాత వ్యవసాయ బావులు కూడా కొన్ని దాబాలు, రెండు దాబాలు ఉన్నాయి. ఆ దాబాలలో వాడే వాటర్ కూడా వ్యవసాయ బావులు మన గ్రామ పంచాయతీకి ఉన్న బావిలే, అవి వాడకంలో లేవు. వాటిని కూడా మేము శాంపుల్స్ సేకరించామండి. మరియు ముఖ్యంగా గ్రామంలో ఈ మన కళ్ళు సేవించి కూడా కొంతమందికి పాయిజన్ అయినట్టు తెలిసింది.
కాంపల్లి గ్రామంలో. కాంపల్లి గ్రామంలో.
అందులో భాగంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారిని కూడా ఇక్కడ గీత కార్మికులు కూడా సప్లై చేసే కళ్ళును కూడా శాంపిల్స్ సేకరించినారు. ఇవన్నీ రిపోర్ట్స్ సంబంధిత ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ వచ్చాక దాని ప్రకారంగా తదుపరి చర్యలు గైకొనబడతాయండి. అంతవరకు పబ్లిక్ కూడా ఈ వాటర్ను మెయిన్గా వేడి చేసి చల్లార్చి తాగాలి. ముఖ్యంగా గవర్నమెంట్ ఇచ్చే మెడిసిన్స్ మెడికల్ ఆఫీసర్ గారు అందరికీ కూడా మెడిసిన్స్ సప్లై చేశారు. వాటిని కంపల్సరీ వాడాలి. అంతేగాని వేరే నాటు వైద్యం ఇట్లా చేస్తే వాళ్ళకి ప్రమాదమయ్యే సూచన ఉన్నట్టు కూడా మెడికల్ ఆఫీసర్ గారు చెప్పారు. కాబట్టి గ్రామస్తులు కూడా ఇది ముఖ్యంగా గమనించి మెడికల్ ఉన్న మెడిసిన్సే వాడాలి. అంతేగాని వేరే నాటు వైద్యం ఇట్లా పోవద్దండి. తద్వారా మన ఆరోగ్యం చెడి, మన తర్వాత ఫర్దర్ ఇన్ఫెక్షన్స్, ఫర్దర్ కాంప్లికేషన్స్ అవుతాయండి. కాబట్టి కాంపల్లి నివాసులు మాత్రం కంపల్సరీగా మెడికల్ మెడిసిన్సే వాడాలని తెలియపరుస్తున్నామండి. Thank you.